హాయ్, నమస్తే, welcome to Public T V special focus. ముఖ్యంగా ఏదైతే ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి ఆ, దగ్గరలో ఉన్న సీతారాంపురం సీతారాంపురం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో దాదాపు ఆ, నెల రోజుల నుంచి నీళ్లు రావట్లేదనే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. అసలు ఈ నీళ్ళ కోసం వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళ మాటలు విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు, అసలు ఏంటి అసలు మీ సమస్య ఏంటి?
నెల రోజుల నుంచి రావట్లేదండి.
ఉమ్.
ఇక నీళ్ళు లేక మేము వాగుకు పోయి సెల్మి తీసుకొని పట్టుకొస్తున్నాం. ఆ పరిస్థితిలో ఉంటున్నాం మేము.
ఉమ్. ఉమ్. చెప్పండి, అసలు మీకు ఆ, ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు, ఆ, మీరు అసలు ఎంత ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? కనీసం మీ ఊరికి ఒక రోడ్డు లేదు, ఏం లేదు.
లేదు సారు, రోడ్డు లేదు, ఇంకా నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం. వాగుకెళ్ళి వాగు దగ్గర నుండి కిలోమీటర్ దూరం నుండి వాగు సెల్మెలు తీసుకొని నీళ్లు పట్టుకొస్తున్నాం సారు.
చెలిమికి చెలిమి నీళ్ళు తీసుకొని వస్తున్నారు మీరు.
సరే సార్.
ఆహా, మీకు బా- బావిలో కానీ లేకపోతే దగ్గరలో ఏమైనా ఉన్నాయా?
దగ్గరలో లేవు సార్, ఒకటే బావి బావి ఉన్నది.
బావి ఉంది సార్.
ఆ బావిలో నీళ్లు కూడా అయిపోతుంది. ఆ అందరూ ఒకేసారి వస్తే ఆ బావిలు కూడా ఉండదు. ఈ సంవత్సరం ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్షాలు పడుతు వర్షాలు పడ్డా కా కాబట్టి కొంచెం కొంచెం ఉన్నది సార్.
నడుచుకుంటూ నడుచుకుంటూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ మాట్లాడుకుంటూ ఆ బా ఆ,
ముందు వచ్చిన దొరుకుతుంది, వెనక వచ్చిన వానికి దొరకటాం లేదు సార్. అదే పరిస్థితిలో ఉన్నాం సార్. రోడ్డు లేదు, రోడ్డు మంచి రోడ్డు లేదు. వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నాం. వాగులు వంకలు పెద్ద పెద్ద వాగులు ఉన్నాయి. సంత పోవాలన్నా ఏదన్నా తేవాలన్నా చాలా ఇబ్బంది పడుతుంటాం. ఈ రోడ్డు
కాదు, మీరు ఆ, వర్షాలు వర్షాకాలంలో మీరు వర్షాలు పడితే మీరు అసలు ఎలా ప్రయ ప్రయాణం చేస్తారు? కనీసం మీకు ఒక రోడ్డు సౌకర్యం లేదు, ఒక ఆటో సౌకర్యం లేదు, ఒక బస్సు సౌకర్యం లేదు.
మాకు అదేం లేదు సార్. మేము ఏదన్నా జ్వరం గిట్ట వస్తే మేము మూట కట్టుకొని పట్టుకెళ్తున్నాం హాస్పిటల్కి.
ఉమ్, ఉమ్,
జోలి కట్టుకొని మోసుకొని పోతున్నాం సెంటర్కి.
ఆ.
మోసుకుపోయి అక్కడ బస్ ఏదైనా మాకు రోడ్డు సదుపాయం కావాలండి.
ప్రధానంగా మీకు ఏం కావాలి అసలు? మీకు
మాకు మాకు ఒక కావాలి.
రోడ్డు సౌకర్యం, నీటి సౌకర్యం కావాలి.
వాగు ఉంది, ఆ వాగును ఒక సప్ట కట్టిస్తే మాకు అది కొద్దిగా.
ఉమ్.
అది కూడా మాకు
మీ ఊర్లో ఎన్ని ఓట్లు ఉంటాయి మొత్తం? అన్న- ఎన్ని
మా
ఉంటాయి వంద ఓట్లు,
గడపలు ఉంటాయి, ఎన్ని ఓట్లు ఉంటాయి?
ఇక్కడ నలభై మూడు కుటుంబాలు ఉన్నాయండి సీతారాంపురం
ఆ, ఉమ్, ఉమ్,
వంద నూట యాభై దాకా ఉంటాయి ఓట్లు.
ఉంటాయి ఓట్లు.
ఉమ్,
అదే
అది ఇప్పుడు అధికారం పార్టీ ఆనాడు వచ్చి మా దగ్గరకు వచ్చి మీరు మేము గెలిచిన వెంటనే మీకు రోడ్డు సదుపాయం చేస్తామని ఆనాడు మాట్లాడి పోయారు.
ఉమ్, ఉమ్.
చేశారు.
అప్పటి నుంచి ఇప్పటికి మా ఊరు అడుగు పెట్టలేదండి. ఇంకా చూడలేదు.
కాదు, మరి మీరు ఓట్లు వేసినప్పుడు మీకు హామీలు ఇస్తూ ఉంటారు కదా, ఇట్లా అట్లా అట్లా ఇట్లా అని.
ఇ- ఇచ్చారండి వాళ్ళు, హామీలు కూడా ఇచ్చారు.
హామీలు కూడా ఇచ్చారు.
మరి ఓట్ ఓట్లేసి ఓట్లేసిన ప్రజాప్రతినిధుల్ని మరి అడగకపోయారా? మరి మాకు నీళ్లు నీళ్లు లేవు.
అడిగాం సార్, ఎప్పుడు అడుగుతూనే ఉంటాం.
అడుగుతూనే ఉన్నాం. సర్పంచ్ని అడిగితే ఇంకా నిధులు రావట్లేదు, నేనేం చేయాలా అంటుంది సర్పంచ్.
చెప్పు చెప్పు పెద్ద మనిషి.
రోడ్డు గురించి, దీని గురించి, దాని గురించి కూడా అడుగుతూ ఉంటాం సార్. అడిగినా కానీ నా నిధులు రావట్లేదు, ఇది రావట్లేదు, నేనేం చేయాలని అంటా ఉంటది సర్పంచ్. అదే అదే పరిస్థితిలో మేమున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం.
మరి
ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు అట్లా ఒప్పుకున్నారు, ఏది చేసి చేయలేదు. ఇంకా ఈ దారి ఇంకా మేము ఇన్ని సంవత్సరాలు అయింది ఈ దారి నడుచుకుంటా నడుచుకుంటా ఆ భూమి పైకి అవుతుంది, ఈ రోడ్డు అన్నది కిందికి అవుతుంది. మీరు కూడా చూడండి.
కాదు, మరి మీరు ఓట్లు వేసినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి అలా హామీ ఇచ్చారు, మీరు ఓట్లు వేశారు, అయిపోయింది. మరి దీనికి వాళ్ళని అడగకపోయారా దగ్గరికి వెళ్ళి? మరి సంబంధిత అధికారులైనా మాకు నీళ్లు రావట్లేదు, మా పరిస్థితి ఇది అని చెప్పేసి ఏమైనా వినతి పత్రం అట్లాంటివి ఏమైనా పెట్టుకోవడం చేశారా?
చేసాం సారు, చేసాము, అడుగుతున్నాం. ఇంకా రేపు అంటారు, మాపు అంటారు, ఇంకా అదంతా అట్లా వెనక పోతూ ఉంటుంది. ఇంకా మా పరిస్థితి ఇంతే.
అది ముఖ్యంగా ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాలైన స్వాతంత్ర భారతదేశంలో వీళ్ళు మాత్రం ఇంకా వెనకబడే ఉన్నారని మాత్రం ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మాత్రం ఒక బావి ఉంది. ఈ బావి నుంచి ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. ఆ అసలు మీకు బా ఈ బావిని ఇది చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూద్దాం. ఇక్కడ మహిళలు కూడా కూర్చొని ఉన్నారు, వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదో ఏంటో, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చెప్పండి అమ్మా. మీకు ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు మీకు?
నెల రోజుల నుంచి సార్.
నెల రోజుల నుంచి నీళ్లు రావట్లేదు.
రా రావటం లేదు.
ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు నీళ్ళు?
వాగు నుంచి తెస్తున్నాం.
వాగులు చిన్న గుంట తీసి తెస్తాం.
తీసి
చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా.
వాగులు చిన్న గుంట తీసి తెస్తాం సారు. నీళ్ళు దొరికితేనే, ఒక్కొక్కనికి దొరకది, ఆన కూర్చొని కూర్చొని తెస్తాం నీళ్ళు. అట్లా తానేం కూడా చెయ్యం మరి. ఒక్కొక్క రోజు మాకేమి ఇస్తాం లేదు గవర్నమెంట్. ఇది ఇస్తాం అది ఇస్తాం అంటారు కానీ ఏది కూడా ఇయ్యరు. బావి అట్లా ఉన్నది మరి, బావి కూడా మంచి కట్టాల మాకు.
అది ఏదైతే ఏజెన్సీ ప్రాంత ప్రజలైతే
ఆడ కూడా నీళ్ళు ఉండదు సార్, ఆడ కూడా ఉండదు నీళ్ళు.
మొన్న వర్షం వచ్చినందుకు
ఎక్కడ ఎక్కడ ఉండదమ్మా?
వర్షం వచ్చినందుకు అక్కడ ఉన్నది. మాకు బావి కూడా మంచిగా కట్టాలా అని, మాకు రోడ్డు కూడా మంచిగా చూడాల.
అది
ఇది ఇస్తాం అది ఇస్తామని ఓట్లప్పుడు అందరు వస్తారు, మాకెళ్ళి చూసేటోళ్ళే లేరు. అది మా పరిస్థితి అట్టుంది.
అది మొత్తం మీద ఏదైతే చూసుకుంటే మాత్రం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కావాలంటే మీరు ఇదంతా పరిశీలించవచ్చు, కావాలంటే మీకు సంబంధించిన అధికారులను కూడా పంపించి ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ దాదాపు ఒక వంద కుటుంబాలు ఉన్న పరిస్థితి ఉంది ఈ ఊర్లో. కనీసం వీళ్ళు కనీసం మంచినీటికి కావచ్చు, కిరాణా సామాన్లకు కావచ్చు, దేనికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ బావిలోంచి ఆ, నీళ్లు తోడుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ మురికి నీటి బావిలోంచి నీళ్లు తోడుకొని వీళ్ళు తాగుతున్న పరిస్థితి ఉంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూద్దాం అసలు నీళ్లు ఎలా ఉన్నాయి. ఈ నీళ్ళని ఈ నీళ్ళని తాగి ఆ, ప్రజలు ఉండాల్సిన పరిస్థితి ఉంది. తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇది పరిస్థితి. వాళ్ళు నీళ్లు పట్టుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇది అసలు కావాలంటే ఆ, మీరు ఆ, పరోక్షంగా చూసుకోవచ్చు, మీ రికార్డులను మొత్తం కూడా తిరిగేసుకోవచ్చు. చూద్దాం అసలు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు ఎన్ని రోజుల నుంచి నీళ్లు రావట్లేదు?
నెల రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు.
ఉమ్.
అందుకే మాకు తానే చేస్తానికి అసలు కష్టం అవుతుంది.
ఉమ్.
ఒక్కొక్క రోజు అయితే తానే చేయము. ఇంకా మాకు ఇక నీళ్ళు నీళ్ళు దొరకదు ఇక్కడ.
ఉమ్. ఉమ్.
ఈ వర్షం ఈ రెండు రోజులు వర్షం వచ్చినాక ఈ నీళ్ళు కొద్దిగానే ఉన్నది. చాలా ముందు వచ్చినా దొరుకుతుంది, వెనక వచ్చినాక చాలా కష్టం అవుతుంది.
ఓటేసినావా నువ్వు? ఎవరికి వేసినావు ఓటు?
మనకి కేసీఆర్కి వేసినాం కదా ఒకటి, మాకు ఏం కూడా వేయలేదు.
ఆ, మరి ఇచ్చిండా నీళ్ళు?
మాకు ఇది ఇస్తాం అది ఇస్తామన్నారు.
ఉమ్.
నెక్స్ట్ మాకు రోడ్ ఇస్తామన్నారు. పాదయాత్ర చేసి మేము మీకు రోడ్ ఇస్తామన్నారు. అప్పుడు ఆమె ఇచ్చిండ్రు.
ఉమ్.
కానీ ఆ వరకు అయితే మీకు ఇక్కడ ఐదు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంకేం లేదు. మాకు ఆమె ఇచ్చిండు ఆ రోజుల ఎలక్షన్ అప్పుడు ఓటు వేసినాం. ఓటేదా అని ఆమె ఇచ్చిండు. ఎందుకంటే మాకు రోడ్డు కావాలి, మాకు సరికరం అని మా అధికార పార్టీలో వచ్చి మాకు చెప్పిండ్రు. ఇగో మాకు ఓటేయండి, మీకు రోడ్డుకు సౌకర్యం చేస్తాం, మేము నీళ్ళ సౌకర్యం చేస్తాం, మరి కేసీఆర్ ట్యాంకర్ కట్టిస్తున్నాం, మీకు కేసీఆర్ నీళ్ళు ఇస్తాం, మీకు అన్నిటికీ మేము దగ్గరుండి మేము చూపిస్తామని చెప్పిండ్రు. ఇక చెప్తే మేము మేము కూడా ఓకే అన్నాం, ఓట్లు వేసినాం, అన్నీ వేసినాము. మీకెందుకు, మేము పాదయాత్ర వచ్చి మీకు ఓటు వేస్తాం, రోడ్డు వేస్తాం. మన ఆ మధ్యలో మేము మేము కూడా మా సొంత డబ్బులు వేసి అక్కడ వాక్కడ కూడా మేమే మేమే పోసినాం. అది కూడా మాకు ఉన్నది. మేము చూపెట్టాలంటే చూపెడతాం. మీ పై అధికారులు ఎవరైనా వస్తే కూడా మా పరిస్థితి ఎట్టున్నది అన్నది మీకు తెలిసిపోతుంది. ఇక ఈ నార్మల్ గ్రామాలను బట్టి మాకు ఏమున్నది అన్నది మీకు తెలిసిపోతుంది, చూస్తే మీకు తెలిసిపోతుంది. మరి చాలా ఆలబాక పోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఏదైనా రోగాలు వచ్చినా కానీ చాలా కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మన జో
పోవాలంటే ఏదైనా ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా కావాలన్నా మీరు ఎక్కడికి వెళ్తారు అసలు?
ఈ ఆల్బాక ఇక జోలే కట్టుకొని ఒక నలుగురు మనిషి దుప్పట్లు దుప్పట్లు ఉంటుంది జోల, ఆ జోల కట్టుకొని ఇక ఇద్దరు మనుషులు మోసుకొని పోతారు అక్కడ ఆలబాక దాకా. ఆల ఆలబాక దాకా పో పోయినాక మరి ఇటు వెంకటాపురమా ఇటా పోవాలంటే ఒకవేళ వెదిరి పోవాలంటే వెదిరిపోతాం. వెంకటాపురం అంటే వెంకటాపురం డైరెక్ట్ వెంకటాపురం పోతాం.
పరిస్థితి వస్తుంది మాకు, చాలా ఇబ్బంది.
అది మొత్తం మీద ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల వెనకే పడి ఉన్న ఆదివాసుల్ని మాత్రం మనం ములుగు జిల్లాలోనే చూసుకోవచ్చు. ముఖ్యంగా ఆ, ఈ చెలిమి నీటిని లేకపోతే ఈ బావి నీటిని మాత్రం తాగుతున్న పరిస్థితి ఉంది. ఆ, అసలు నీళ్ళు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూద్దాం అసలు నీళ్ళు ఎలా ఉన్నాయి, అసలు శుభ్రంగా ఉన్నాయా లేదనేది చూపించే ప్రయత్నం చేస్తాను. చూపించు ఒకసారి. ఆ. అది నీళ్లు మాత్రం అలా ఉన్నాయి. అలా మంచి నీటిని తాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ, ముఖ్యంగా ఇప్పటికైనా ఏజెన్సీ ప్రాంత ప్రజలు ఆ, ఏజెన్సీ ప్రాంత ప్రజలు అయితే తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. దీనిపై ఇప్పటికైనా అధికారం అధికారులు దృష్టి సాధించి దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ, ఇక్కడ పే- పేద ప్రజలు కావచ్చు, లేకపోతే అణగారిన వర్గాలకు సంబంధించిన ఆదివాసీ ప్రజలు కావచ్చు, వీళ్ళందరూ కోరుకుంటున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సన్నీ, Public TV News, Mulugu జిల్లా నుంచి.